కార్తీక మాసం పర్వదినానికి భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల అధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు. మోపిదేవిలోని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో దాసరి శ్రీరామ వరప్రసాదరావు మాట్లాడారు. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో, అలాగే దక్షిణ కాశీగా పేరుగాంచిన పెదకళ్లేపల్లిలోని శ్రీ దుర్గా నాగేశ్వర స్వామివారి ఆలయాలలో కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా భక్తులు సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు, మంచినీరు, ఎండ తీవ్రతకు మజ్జిగ, చిన్నపిల్లలకు పాలు తదితర సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని రెండు ఆలయాల్లో ఐదవ తేదీ బుధవారం సాయంత్రం జ్వాలా తోరణం కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించనున్నట్లు చెప్పారు. మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానానికి భక్తుల తాకిడి అధికంగా ఉన్న నేపథ్యంలో భక్తులు పోలీసులకు సహకరిస్తూ దేవస్థాన అధికారులు నిర్దేశించిన క్యూ లైన్లలో మాత్రమే వెళ్లి నాగపుట్టలో పాలు పోసి శ్రీ స్వామివారిని దర్శించుకోవలసిందిగా కోరారు. అలాగే దేవాదాయ శాఖ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు మచిలీపట్నం సమీపంలోని చిలకలపూడి బీచ్కు పవిత్ర స్థానాల నిమిత్తము వచ్చే భక్తులకు పెద్ద మొత్తంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా పులిహోర ప్రసాదాన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. కావున భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని దాసరి శ్రీరామ వరప్రసాదరావు భక్తులకు విజ్ఞప్తి చేశారు.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానానికి రేపు కార్తీక పౌర్ణమి రోజున భక్తులు అధిక సంఖ్యలో వస్తారని భావిస్తున్నాము. దానికి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా దేవస్థానం వారుగా చేస్తున్నాము. ఇక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు, త్రాగునీరు, పారిశుధ్యం మొదలైనటువంటి అన్ని విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకుని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. అదేవిధంగా రేపు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన మంగినపూడి బీచ్లో మా దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏడు వందల కేజీల పులిహోర ప్రసాదాన్ని అక్కడ బీచ్లో స్నానమాచరించి వచ్చేటటువంటి భక్తులకు వితరణ చేయటం జరుగుతుంది. దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా మేము చేస్తున్నాము. ఇదే సందర్భంలో మోపిదేవి మండలంలోనే వేంచేసి ఉన్న శ్రీ దుర్గా నాగేశ్వర స్వామి వారి దేవస్థానం పెదకళ్ళేపల్లిలో కూడా రేపు భక్తులు రా ఎక్కువగా రావటం జరుగుతుంది. వారికి కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. రేపు సాయంత్రం సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థానం, అదేవిధంగా పెదకళ్ళేపల్లి దుర్గానాగేశ్వర స్వామివారి దేవస్థానంలో కూడా జ్వాలాతోరణం నిర్వహించబడుతుంది. భక్తులందరూ కూడా రేపు కార్తీక పౌర్ణమి పర్వదినాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని, అదేవిధంగా పెదకళ్ళేపల్లిలో వేంచేస్తున్న శ్రీ దుర్గానాగేశ్వర స్వామివారిని కూడా దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాం.